స్వర్గీయ శ్రీ పాదారావు వర్ధంతి వేడుకలు పెద్దపల్లి జిల్లాలో ఘనంగా నిర్వహించారు పెద్దపల్లి జిల్లా గోదావరికనిలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి శ్రీ పాదారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు అనంతరం శ్రీ పాదారావు యాదిలో పేదలకు అన్నదాన కార్యక్రమం చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ వివక్షకు గురైందని తెలిపారు తెలంగాణలో పల్లెలు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండేవన్నారు మారుమూల మంథని నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టించిన ఘనత శ్రీ పాదారావుకే దక్కుతుందని రాజ్ ఠాకూర్ గుర్తు చేశారు శ్రీ పాదారావు చూపిన మార్గంలో కాంగ్రెస్ శ్రేణులు పనిచేస్తున్నారని గుర్తు చేశారు అట్టడుగు వర్గాల అభివృద్ధి కాంగ్రెస్ లక్ష్యమని తెలిపారు సర్పంచ్ స్థాయి నుంచి స్పీకర్ వరకు అనేక పదవులకు ఆయన వన్నె తెచ్చారన్నారు మహానేత పాదారావు స్ఫూర్తితో రామగుండం నియోజకవర్గాన్ని రాష్ట్రానికి ఆదర్శంగా అభివృద్ధి చేస్తారని అందుకు సహకారాన్ని అందించాలని కోరారు పెద్దపల్లి జిల్లాలో ముఖ్యంగా రామగుండం నిరంతరం జయంతి వర్ధంతి ఉత్సవాలు తె వారి ఆశయాలను కొనసాగిస్తూ వారు రాజకీయాల్లోకి వచ్చిన తీరు రాజకీయాల్లో వారు తీసుకొచ్చిన సంస్కరణలు స్పీకర్గా వారు చేసిన సేవలు పూర్తిగా వెనుకబడ్డ ప్రాంతమైన మంత్రిని రాష్ట్ర వ్యాప్తంగా పివి నరసింహరావు లాంటి వాళ్ళు అయినా కూడా ఇక్కడ పోటీ చేసినారని చెప్పారు తప్ప అభివృద్ధి శూన్యం ఉండదు కానీ అభివృద్ధిని చేస్తూ ఈ యొక్క ప్రాంతాన్ని పూర్వ కరీంనగర్ జిల్లాలో అనేక ప్రాంతాలకు అనేక మంది నాయకులకు మార్గదర్శకులు రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి తన గుర్తింపుని తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఇలా ముష్కరులకు బలైపోయి ఈ రాష్ట్రానికి భావితరాల యువతకి ఆదర్శంగా నిలిచి తన యొక్క ఆశయాలను కొనసాగించడానికి మరి వారి యొక్క తలయరు శ్రీధర్ బాబు గారు ఈరోజు కూడా ఐదవసారి సభ్యుడిగా మంత్రిగా కొనసాగిస్తా మేమందరం కూడా శ్రీధర్ శ్రీపాదరావు గారికి అత్యంత దగ్గర సన్నిహితులు ఇక్కడ తల్లిదండ్రులు కొంతమందిని విస్మరించే వాళ్ళు పట్టించుకునే వాళ్ళు ఉంటారు దయచేసి చెప్తా శ్రీపాదరావు శ్రీపాదవరావు గారి వర్ధను ఇలా అందరి అది మనం మేము చేస్తున్న మా లక్ష్యం ప్రజాసేవ చేయడం ప్రభుత్వ సంక్షేమాలు వారు చేర్చడం అభివృద్ధి ఎక్కడా కూడా కూడా చేయడంతో పాటు ముందుగా మన కుటుంబంలో మన తల్లిదండ్రులను ప్రేమిద్దాం దైవంగా పూజిద్దాం వారు లేకపోతే వారు ఇచ్చినటువంటి జీవితానికి ఒక మార్గాన్ని చూపించే విధంగా అందరూ కూడా ఇలా శ్రీధర్బాబు గారి కుటుంబాన్ని చూసి నేర్చుకోవాల్సిందిగా ने द्वारा भॼन धन्यवाद